हाय फ्रेंड्स, ये वीडियो अच्छा लगा तो पक्का सब्सक्राइब करना।
సావరెన్ గోల్డ్ బాండ్స్లో పెట్టుబడి పెట్టేవాళ్లకు ఒక ముఖ్యమైన అప్డేట్. చాలామందికి ఇంకా తెలియని ఒక కొత్త పన్ను మార్పు గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మార్పు మీ రాబడిపై నేరుగా ప్రభావం చూపించబోతోంది. చాలామంది ఏమనుకుంటారంటే సావరిన్ గోల్డ్ బాండ్స్ అంటే కంప్లీట్గా ట్యాక్స్ ఫ్రీ అని. కానీ అది నిజమేనా? అసలు వాటిమీద ఎప్పుడూ పన్ను పడదా? ఈ నమ్మకాన్ని ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. చాలా కాలం వరకు ఈ ప్రశ్నకు సమాధానం అవును అనే ఉండేది. కరెక్టే. కానీ రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ తరువాత సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఆ కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ముందుగా గోల్డ్ బాండ్స్ గురించి ఉన్న ఒక పెద్ద అపోహ గురించి మాట్లాడుకుందాం. ఇంతకుముందు ఏంటంటే ఎస్జీబీలను ఎక్కడ్నుంచి కొన్నా ఎలా కొన్నా మెచ్యూరిటీ అప్పుడు ట్యాక్స్ ఉండదని అందరూ అనుకునేవాళ్లు. కానీ ఇప్పుడు ఆ లెక్క మారింది. రెండోది, బడ్జెట్ తీసుకొచ్చిన ఆ కొత్త రూల్. రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో ఒక చిన్న మార్పు చేశారు. కానీ అది ట్యాక్స్ లెక్కల్ని పూర్తిగా మార్చేసింది. అసలేంటా కొత్త రూల్ చూద్దాం. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఇకపై ట్యాక్స్ అనేది మీరు బాండ్లను ఎలా కొన్నారు అనే దానిమీద ఆధారపడి ఉంటుంది. అవును, మీరు ఎక్కడ నుండి కొన్నారు, ఏ పద్ధతిలో కొన్నారు అన్నదే ఇప్పుడు కీలకం. ఇది చాలా చాలా ముఖ్యమైన మార్పు, గుర్తుపెట్టుకోండి. ఈ కొత్త రూల్ని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ఎస్జీబీలు కొనడానికుండే రెండు దారులేంటో, వాటి మధ్య తేడా ఏంటో మనకు తెలియాలి. అవేంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ఇప్పుడు చూడండి, ఎస్జీబీలను కొనడానికి మనకు రెండు మార్గాలున్నాయి. ఒకటి ప్రైమరీ మార్కెట్, అంటే ఆర్బీఐ కొత్తగా బాండ్స్ రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా వాళ్ల దగ్గరే కొనడం. రెండోది Secondary Market, అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో మనలాంటి వేరే ఇన్వెస్టర్ల దగ్గర్నుంచి కొనడం. చాలామంది ఈ సెకండరీ మార్కెట్ని ఎందుకు ఇష్టపడతారంటే అక్కడ మార్కెట్ ప్రైస్ కన్నా ఓ ఐదు నుంచి ఏడు శాతం తక్కువ ధరకే బాండ్లు దొరికేవి. అందుకే ఇది చాలా పాపులర్ అయింది. సరే, ఇప్పుడు ప్రైమరీ సెకండరీ మార్కెట్ల గురించి తెలిసింది కదా. మరి ఈ రెండు మార్గాల్లో కొంటే ట్యాక్స్ ఎలా పడుతుంది? ఆ లెక్కేంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మీకు మొత్తం విషయం ఒక్కసారిగా అర్థమైపోతుంది. చూడండి, మీరు డైరెక్ట్గా ఆర్బీఐ దగ్గర బాండ్స్ కొని ఎనిమిది సంవత్సరాలు హోల్డ్ చేస్తే దానిమీద ఎలాంటి ట్యాక్సు లేదు. ఇది పాత కథే. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. మీరు గనక Secondary Market నుంచి, అంటే స్టాక్ బ్రోకర్ ద్వారా కొని ఉంటే దానిమీద వచ్చే లాభంపై ఇప్పుడు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ కట్టాల్సిందే. ఇది చాలా పెద్ద మార్పు కదూ. అసలు ఈ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనం ఏదైనా ఒక ఆస్తిని అమ్మినప్పుడు దానిమీద వచ్చే లాభంపై కట్టే పన్నే ఇది. ఇప్పుడు సెకండరీ మార్కెట్లో కొన్న ఎస్జీబీల లాభాలపై కూడా ఇదే ట్యాక్స్ వర్తిస్తుంది.
మరి ఈ పన్ను ఎంతుంటుంది? సెకండరీ మార్కెట్లో కొన్న ఎస్జీబీల మీద వచ్చే లాభాలపై ఏకంగా పన్నెండున్నర శాతం, అంటే twelve point five percent long term capital gains tax పడుతుంది. ఇది మనకొచ్చే రాబడిని బాగా తగ్గిస్తుంది. సరే, ఈ మార్పులన్నీ చూశాక ఇన్వెస్టర్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడొకసారి చూద్దాం. ఓకే, ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం తీసుకోవాల్సిన కీ పాయింట్స్ ఇవి. ఒకటి, ట్యాక్స్ మినహాయింపు అనేది ఇప్పుడు కేవలం ఆర్బీఐ దగ్గర నేరుగా కొన్న ఎస్జీబీలకు మాత్రమే. రెండు, సెకండరీ మార్కెట్లో కొన్న వాటికి క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ పక్కా. మూడు, ఆ ఐదు ఏడు శాతం డిస్కౌంట్ ఆశపడి సెకండరీ మార్కెట్లో కొంటే ఇప్పుడు ఈ కొత్త ట్యాక్స్తో ఆ ప్రయోజనం పోయినట్లే. అందుకే అన్నింటికన్నా ముఖ్యంగా మీ దగ్గరున్న SGB యూనిట్లను ఎక్కడా, ఎలా కొన్నారో ఒకసారి చెక్ చేసుకోవడం చాలా అవసరం. ఈ కొత్త పన్ను రూల్ వచ్చాక మనందరి మదిలో ఒక ముఖ్యమైన ప్రశ్న మెదులుతుంది. అదేంటంటే, ఈ మార్పును దృష్టిలో పెట్టుకొని గోల్డ్లో ఇన్వెస్ట్ చేసే మన స్ట్రాటజీలను ఏమైనా మార్చుకోవాలా, పునరాలోచించాల్సిన అవసరం ఉందా? దీని గురించి ఆలోచించండి.